ఉన్నంతసేపు ఎంతో ట్రై చేసేవాడిని. ఆ రోడ్డు చూసింది వాళ్ళ అమ్మతో పాటు రోడ్డు మీద అలవాటు అయిపోయింది. వచ్చినప్పుడల్లా లోపలికి తరిమేసేవాడిని. ఆ కెనల్స్లో ఆగవండి, అన్ని పెద్ద డాగ్స్ ఉన్నాయి కెనల్స్లో, వీటిని పెట్టలేము. లోపల పది రోజుల నుంచి బాగానే పాలు ఇచ్చి అక్కడ బాగానే లోపలనే, కానీ ఆ రోడ్డు ఎక్కడ చూసింది అలవాటైంది. నేను ఎంతసేపు, నేను ఒక గంట సేపు స్పెండ్ చేసి చూసి పాలు అన్నం పెట్టి వచ్చేస్తా. కానీ నేను పోయిన తర్వాత కూడా అక్కడే ఉంది. ఆటో తగిలిందంట దానికి, కాలుకి దెబ్బ తగిలింది, అదిగో సిక్ అయిపోయింది. మెడిసిన్స్ స్ప్రే అన్నీ తీసుకొచ్చాము, ట్యాబ్లెట్లు పెయిన్ కిల్లర్ అన్నీ వేస్తున్నాము. లేవట్లేదు, అంటే వాపు ఏం లేదు, విరగలేదు, కానీ కాస్త పెయిన్ ఉన్నట్టుంది కాలు, కానీ లేవట్లేదు. పడుకోనే ఇక వాటర్ తాగుతుంది, అన్నం తింటుంది ఉంది. గుర్తుందిగా మీకు, అది చిన్న బేబీ మోషన్స్ అయి సిక్ అయిపోయింది. మన సారు యానిమల్ లవరు వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు దాన్ని, under treatment, motion tablets medicines అన్నీ వేస్తున్నారు వాళ్ళు ఇంట్లో పెట్టుకొని. క్యూర్ అయ్యాక వీటి దగ్గర దిద్దామని. వీటి పుట్టిగానే అంటువ్యాధండి, వేరే పిల్లలకు కూడా వస్తుందని సార్ ఇంటికి తీసుకెళ్లారు. వీడేమో సిక్ అయిపోయాడు. ఈ రెండు పిల్లలు కూడా తన పిల్లలు కాదు కదా, వేరే ఒక మదరు బేబీతో దొరికిన వాడితో ఈ రెండు పిల్లల్ని వేసాం. కానీ కన్న పిల్లల్లాగానే ఈ రెండు పిల్లల్ని కూడా చూసుకొని ఆ మూడు పిల్లలకు పాలు ఇచ్చేది. తన బేబీతో పాటు ఈ దొరికిన రెండు పిల్లలకు కూడా తనే పాలు ఇచ్చేది వాళ్ళమ్మ. అది మోషన్స్ అయి సిక్ అయిపోయింది పిల్ల, ఇదేమో కాలు ఇంజ్యూర్ అయిపోయింది, రోడ్డు మీదకి పోయి పోయి ఇంజ్యూర్ అయిపోయింది, ఇది ఇట్లా ఉండిపోయింది. ఇక్కడ లోపల పెట్టేసాం ఇప్పుడు, ఇంకా రోడ్డు మీదకి వచ్చేది ఏం లేదు కదా. ఒక బేబీ వాళ్ళ అమ్మతో తిరుగుతుంది. చూడండి లాస్ట్ అది మోషన్స్ సిక్ కావడానికి ముందు రోజు తీసిన వీడియో. ఇట్లా పాలు తాగి ఇట్లా ఆడుకొని ఇట్లా ఉండేవి మూడు. ఆ బ్రౌన్ది ఒకటే తన బేబీ, ఆ బ్లాక్ మదర్కి. ఈ వైట్ను ఇప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది. ఆపోజిట్ ఆపోజిట్ ఉన్నాయి రెండు వేరు వేరు పిల్లలు, వేరే ప్లేసుల్లో దొరికిన రెండు పిల్లల్ని తీసుకొచ్చి ఆ మదర్ దగ్గర వేసాం. మూడు పిల్లలకి అడాప్ట్ చేసుకొని ఆ తల్లి పాలు ఇచ్చేది. చిన్నపిల్లలు అది మోషన్స్ అయ్యి ఒకటి సిక్ అయిపోయింది, ఒకటి కాలు రోడ్డు మీదకి పోయి ఇంజూరీ అయిపోయింది. ఇప్పుడు తల్లితో ఒకటే పిల్ల తిరుగుతూ ఉంది. ఇంత హ్యాపీగా ఉండేవి, వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతూ హ్యాపీగా తిరిగి ఆడుకునేవి. కానీ వాటి లైఫ్ చిన్నదండి, ఒక్క దగ్గర ఉండవు. నాకేమో బంధించి ఉంచి తాళాలు వేసి పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఫ్రీడంగా వదిలేస్తా, వాటి లైఫ్ ఎంతవరకు ఉంటే అంతవరకు.